హలో ఎవ్రీవన్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అమెరికాలో మేముండే కమ్యూనిటీలో దివాళీ ఎలా జరుపుకున్నామో చూద్దాం రండి. సో మా కమ్యూనిటీలో ఒక ప్లేస్ ఉంది, అక్కడ వెహికల్స్ ఏమీ వెళ్ళవన్నమాట. అక్కడ మేమంతా ఒక ఎయిట్ కల్లా గ్యాదర్ అయ్యి దివాళీ సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము. ఇక్కడ అందరూ ఉన్నారనమాట, నార్త్ వాళ్ళు, సౌత్ వాళ్ళు, తమిళ్ అందరూ ఉన్నారు. అందరం కలిసి ఒకే దిక్కడ చేరి అందరం సెలబ్రేట్ చేసుకోవడమే కదా దివాళీ యొక్క మెయిన్ స్పెషల్ థింగ్. మేము ఒక ఎయిట్ కల్లా స్టార్ట్ చేసి తొమ్మిది కల్లా మనం క్లోజ్ చేసేసాం అనమాట. నైన్ తర్వాత అమెరికన్స్ పడుకుంటారనమాట. నైన్ టెన్ కలాగా మనం అప్పుడు ఎక్కువ సౌండ్ చేయకూడదు. సో త్వరగా కంప్లీట్ చేసేసాము. దివాళీ చేస్తున్నంతసేపు మేము నాకైతే కొంచెం భయం భయంగానే ఉండింది, ఎవరన్నా వచ్చి ఏమన్నా అంటారా ఏంటి అని. కానీ ఇక్కడ అమెరికాలో కూడా ఈ దివాళీ సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇక్కడ ఇది కూడా ఒక పబ్లిక్ హాలిడేలా ఉంది. అన్ని దిక్కల కాదు, కొన్ని కొన్ని ప్లేసెస్లో హాలిడే ఇచ్చారు. మా ప్లేసెస్లో హాలిడే ఇవ్వలేదు. ఇక్కడ మా పాప వాళ్ళ టీచర్లు అందరూ విష్ చేశారు, హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ అని. మనం వేరే దేశాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, రెస్పాన్సిబుల్గా ఉండాలి. మేము దీపావళి చేసుకున్నాక, అంటే అన్ని టపాసులన్నీ కాల్చుకున్నాక అన్నీ మేమే క్లీన్ చేసి చా చీపురుతో చిమ్మేసి నీట్గా చేసి అవును వెళ్ళామన్నమాట. సో ఎవరైనా చేయకుండా వెళ్ళినా మేము మేమే క్లీన్ చేసాము. సో ఇప్పుడు ఎవరైనా మర్చిపోయి వెళ్ళారంటే క్లీన్ చేయకుండా, సో లాస్ట్లో అవి ఉన్నాయనుకోండి, పేరు ఎవరికి వస్తుంది, అందరు ఇండియన్స్ మీదకి వస్తుంది. సో లాస్ట్లో వెళ్ళేటప్పుడు అంతా క్లీన్ చేసి వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ సేఫ్గా రెస్పాన్సిబుల్గా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈ దీపావళి మీకు మీ కుటుంబానికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.